హలో అండి, Lakme peach milk soft cream face moisturizer ఇది అమెజాన్లో 4.3 రేటింగ్తో ఉంది. రీసెంట్గా 4K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 30,000 మందికి పైగా రేటింగ్ ఇచ్చున్నారు. 4.3 రేటింగ్తో ఉంది. రీసెంట్గా 2,500 మంది దాకా కొన్నారండి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో 18th పొజిషన్లో ఉంది. Light weight, non sticky, non oily ఫార్ములాతో తయారు చేయబడింది. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ఇది మేల్స్ కండి. ఫస్ట్ టైం మేల్ క్రీమ్కి సంబంధించి వీడియో చేస్తున్నానండి. బెనిఫిట్స్ అంటే సూతింగ్, స్పెసిఫిక్ యూజ్ అంటే నరిష్మెంట్ అండి. మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే విటమిన్ ఈ, పీచ్ మిల్క్ ఎక్స్ట్రాక్ట్స్ని వాడారు. ఈ రెండు న్యాచురల్ ఇంగ్రీడియంట్స్ కాంబినేషన్ మన స్కిన్ లోపలికి చొచ్చుకెళ్ళి 24 అవర్స్ పాటు మాయిశ్చర్ని లాక్ చేసి ఉంచి మన స్కిన్ని నరిష్ చేస్తుంది, హైడ్రేట్ చేస్తుంది, ఒక సాఫ్ట్ గ్లోయింగ్ స్కిన్ని ఇస్తుంది. ఈ ప్రోడక్ట్ రెగ్యులర్గా యూస్ చేస్తే మన స్కిన్లో ఓవరాల్ లుక్ కానీ అపిరియన్స్ కానీ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుందని తెలియజేస్తున్నారు. రివ్యూస్ విషయానికి వస్తే దాదాపు 3,000 మంది రేటింగ్ ఇచ్చున్నారండి. వారిలో 5 star rating 60%, 1 star rating 5%, 2 star rating 2% ఇచ్చున్నారు. నెగిటివ్ రివ్యూస్ రాసిన వాళ్ళు ముఖ్యంగా తెలియజేసింది అమెజాన్ సర్వీస్ బాగాలేదని చెప్పి 7 మంది, పింపుల్స్ బర్నింగ్ సెన్సేషన్ కలిగిందని ముగ్గురు, వేస్ట్ ఆఫ్ మనీ అని ఇద్దరు, స్కిన్ని డ్రైగా చేసేసిందని ముగ్గురు, ప్రోడక్ట్ హెవీగా స్వెట్టీగా అనిపించిందని ఇద్దరు, not good అని ఇద్దరు, ఫేక్ ప్రోడక్ట్ అని ఇద్దరు, డేంజరస్ ప్రోడక్ట్ అని మరో ఇద్దరు రాశారండి. ఈ క్రీమ్ ఫ్లిప్కార్ట్లో కంటే అమెజాన్లోనే తక్కువగా ఉంది. 100 గ్రాముల ప్రోడక్ట్ 208 రూపాయలకి అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.